దయచేసి అందరూ కామ్గా ఊరుకోండి ప్లీజ్. ఇక్కడికి విచ్చేసిన శ్రీనివాసరెడ్డి గారికి, నాకు మొక్క పెట్టి నీళ్లు పోసిన మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, మా అందరు గురువు అందరు గాడ్ ఫాదర్ కలమట వెంకటరమణ గారికి, మరియు ఇక్కడ వివిధ హోదాలు మా అప్సరావు గారికి, ఇక్కడికి వచ్చేసిన వివిధ హోదాలో ఉన్న క్లస్టర్ బూత్ యూనిట్ ఇన్ఛార్జీలకు, ఐదు మండల కార్యదర్శులకు, అంద ఐదు మండల అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అన్న ప్లీజ్ అందరూ కూర్చోండి, ఒకసారి ఫ్రంట్లో కూర్చోండి, కూర్చోండి రాము. అందరూ ఒకసారి అందరూ ఆలోచించండి. నేను టికెట్ ఆశించాను, కలమట వెంకటరమణ గారు ఆశించారు. ఈ శూన్యత మీ అందరికీ ఒక విషయం తెలియాలి. ఆయన రెండు వేల పదమూడులో వైసీపీలోకి వెళ్ళిపోయినప్పుడు నాకు ఎంపీ రామ్మోహన్ గారు పిలిచి ఎంపీ ఎంపీపీగా ఇస్తాను నీకు, ఎంపీటీసీగా ఏమని చెప్పడం వల్ల నేను బై బర్త్ టీడీపీలో ఉన్నాను, టీడీపీకే వచ్చాను, ఆయనతోటే నేను జర్నీ చేశాను, ఎక్కడా ఏ విధమైన ఇది జరగలేదు. అయితే మీరు దీనిలో ఒకటి గ్రహించాలి, ఇద్దరము కాంపిటేటర్లుగా ఉన్నాము కాబట్టి ఇద్దరి మధ్యన కొన్ని అందరికీ ఒక రన్నింగ్ రేస్ తీసుకోండి, ఒక క్రికెట్ మ్యాచ్ తీసుకోండి, టీముల మీద స్పిరిట్ ఉంటుంది, ఎవరికి వస్తుందని. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఆయన ఆశించారు, నేను ఆశించాను, ఆయన టికెట్ వచ్చింది, ఆయనతోటే నేను జర్నీ చేశాను, ఎక్కడికి వెళ్ళలేదు. మీ అందరూ ఒకటే పరిగణన తీసుకోండి. ఎందుకంటారంటే దయచేసి ఇక్కడ బూత్ బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ యూనిట్ మీ అందరూ కూడా నాయకులు కూడా ఒక్కసారి నా విన్నపాన్ని వినండి. ఆయన నా ఆస్తులు తినలేదు, ఆయన ఆస్తులు నేను తినలేదు, ఆయనకి నాకు ఏ విధమైన శత్రుత్వం కూడా లేదు. దయచేసి ఒకసారి ఆ పరిగణన తీసుకోండి. మిమ్మల్ని కూడా అంటున్నా, నాకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పొత్తు వస్తున్నప్పుడు నా మీద అటాక్ చేసినప్పుడు, నిర్మాణం చేసినప్పుడు కూడా ఎవరిని కూడా ఇక్కడ ఉన్నారా ఉన్నారు అందరూ, ఎవరిని కూడా ఒక్క మాట కూడా పల్లెత్తి కూడా అనలేదు. ఏమైనా అయితే బర్రె సురేష్ కూడా రిటర్న్ నేను చెప్పాను, అన్నా సారీ వదిలే అన్నా, అంతా ఎక్కడిదక్కడ వదిలే అని చెప్పినాను. కారణం ఏంటంటే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులము అన్నాదమ్ముల్లాగా ఉంటాం. ఎవరైనా మనం కలిసి ఉన్నప్పుడు పక్కవాడు దాడి చేస్తే పక్కవాడు దాడి చేస్తే మనం అటాక్ చేయాలి, కానీ మనలో మనం కొట్టుకొని మన మనలో వల్ల వచ్చినది ఇదేమీ లేదు. ఒక్క విషయం మీ అందరి ఎదురుగా నా వల్ల ఏమైనా తప్పు జరిగితే మీ అందరి ఎదురుగా కలమట వెంకటరమణ గారికి క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటారంటే ఇది ఇప్పుడు కూడా సోదరుడు సోదరుడు మాట్లాడేటప్పుడు ఏమన్నానంటే, ప్రసంగం అనేది మనమందరము కలిసి కుటుంబంగా కలిసి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు ఓటమి పాలయ్యాం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇక్కడ. అయితే అప్పుడు రెండు వేల పద్నాలుగులో మన కలమట వెంకటరమణ గారు వైసీపీ తరఫున గెలిచి ఉన్నారు. ఒక్కసారి తీసుకోండి, మళ్ళీ ఆ తప్పు జరగకూడదు. మనలో మనము రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే సమాజానికి బయటికి రాంగ్ మెసేజ్ వెళ్తాదని నేను ఆ రోజు ఇప్పుడు ఆయన మీద ఆగండి అని చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఒకసారి మిత్రులారా ఆలోచించండి, ఇక్కడ ఎవరు అతీతులం కాము, పార్టీ నిర్ణయమే శిరోధార్యము. నేను కూడా ఇప్పటికీ మీకు చెప్తున్నాను, మనకి అందరికీ ఇప్పుడు king is always king. Kalamata Venkataramana ఎప్పుడు కింగే, ఇప్పుడు మన బాస్ గానే ఆయన వచ్చారు.
మనలో మనకు విభేదాలు ఉండకూడదు. మళ్ళీ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే విషయము, విభేదాలు ఉండకూడదు, కలిసి పనిచేద్దామా, చరిత్ర తిరగరాద్దామా, మూడు సార్లు ఓటంపాలెం చరిత్ర తిరగరాద్దామా. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాగర్ గారికి అవకాశం రావచ్చు. ఈ రోజు నేను ప్రమాణం చేస్తున్నాను, ఎవరు నాకు రాని రాకపోయినా సాగర్ గారికి అవకాశం తప్పనిసరిగా నేను చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను. ఎవరికైనా రాని పార్టీ నిర్ణయము శిరోధార్యము. ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కూడా ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు ఇచ్చాపురం ఇచ్చున్నారు. ఆయన కూడా సారు ఈ రోజు వచ్చి ఎట్టి పరిస్థితుల్లోనే పార్టీ కేడర్తో ఒక దగ్గర పనిచేయాలి, మనలో మనలో విభేదాలు ఉండకూడదు. శ్రీనివాస్ గారు కూడాను, ఆయన కూడాను, ఆయన మన నియోజకవర్గం కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యలన్నీ సొల్యూషన్ అవ్వాలంటే మనలో యూనిటీ కావాలి, ఐకమత్యం కావాలి. మన జెండా ఒకటే, తెలుగుదేశం జెండా. ఇక్కడ ఎవరూ లేరు. ఇక్కడ మామిడి వారిని పక్కన పెట్టండి, ఇంకెవరినైనా పక్కన పెట్టండి, మన జెండా మాత్రం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం అదొక్కటే దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మనం చేసిన పూర్వం చేసిన తప్పిదాలు మాత్రము చేయకుండా మనల్ని మనము ఎట్టి పరిస్థితుల్లోన మన తాలూకు జెన్యూనిటీని, మన తాలూకు పార్టీ నిబద్ధతని మనం కాపాడుకోవాలని మీ అందరికీ నమస్కారం చేసుకుంటూ, మిత్రులారా, నేను ఆల్రెడీ వచ్చిన వెంటనే క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు అందరికీ.